అయితే ఎప్పుడైనా సరే నాకు తెలిసినంత వరకు ధర్మమే గెలుస్తుంది అన్న. మీరు ఎంత ప్రయత్నించినా సరే ఎప్పుడైనా సరే ధర్మమే గెలుస్తుంది, ధర్మమే ఎన్నాళ్ళైనా పై చేయి, ధర్మమే పాలిస్తుంది అనే సిద్ధాంతం ఏదైతే ఉందో అది ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కళ్ళ ముందు కళ్ళకు కట్టినట్టుగా కనిపించింది. ఈరోజు మీరందరూ చూసినారు. ఈరోజు నేను చెప్పడం కాదు, ప్రత్యేకంగా ప్రత్యేకంగా నేను కొంతమంది అన్నారు మా పవన్ కళ్యాణ్ అన్నగారిని ఏమన్నారంటే ఇరవై నాలుగు ఇరవై నాలుగు సీట్లు బిచ్చమేస్తే మేము తీసుకుంటామా అని సెటైరేసి ఇరవై ఒక్క సీట్లకి నువ్వేం గెలుస్తావని మళ్ళీ అని ఎంతోమంది వాళ్ళ ఇష్టం వచ్చినట్టు నోటికి ఎంత మాట వస్తే అంత, ఎలా పడితే అలా ఆయన తిట్టారు, మా అమ్మగారిని తిట్టారు, మా వదిన గారిని తిట్టారు. మళ్ళీ ఏమి ఆయన్ని గట్టిగా నిలదీసి అడగటానికి ఏమీ అబంధాలు ఆయన మీద నెట్టడానికి ఏమీ లేక మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నామన్నారు. ఇన్నని ఎన్నో ఇబ్బందులు పెట్టారు. అయినా ధర్మమే గెలుస్తుందన్న మా నా పవన్ కళ్యాణ్ అన్న మాట ఈరోజు అందరూ ఏపీ ప్రజలందరూ ఒక అందరూ ఒక కలిసికట్టుగా పిరికిలి బిగించి పవన్ కళ్యాణ్ అన్నే నిజమైన మనసున్న వ్యక్తి, ప్రజల కోసం నిలబడే వ్యక్తి అని ఈరోజు అందరూ కలిసి ఆయన్ని ఏకగ్రీవంగా డెబ్బై ఐదు వేల మెజార్టీతో ఆయన్ని మీరు అంతా గెలిపించినందుకు ధన్యవాదాలన్నా. మీ అందరికీ ధన్యవాదాలు. ఎటువంటి గొడవలు పెట్టుకోకుండా మా జ మా జనసైనికుల తరపున మా జనస జన మా జనసేన నాయకుడు మా పవన్ కళ్యాణ్ అన్న తరపున మీరు ఎటువంటి గొడవలు పెట్టుకోకుండా మేమందరం కోరుకునేది ఒకటేనన్నా, మాకు ఎవరితో గొడవలు పెట్టుకోవాల్సిన అవసరం మాకు లేదు. మాకున్నదల్లా ఒకటే, పది మందికి సాయం చేసే వ్యక్తిత్వం మా నాయకుడిది. ఆ పది మందిలో మా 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 చేయి కూడా ఉండాలనే వ్యక్తిత్వం మా జైన సైనికులు తప్పితే ఎవరికి హాని చేసి తలపెట్టే నాయకత్వం కానీ, ఎటువంటి హాని తలపెట్టే మా సైనికులకు కానీ, ఎటువంటి ఎవరికి ఎటువంటి స్వార్థాలు లేని వ్యక్తులు మా ప జన సైనికులు. వాళ్ళ ఓపికని ఇన్ని రోజులు పరీక్షించినా సరే ఎంతో కృషితో పరీక్ష పెట్టినా సరే ఎంతో పరీక్షని నెగ్గి ఈరోజు మా నాయకుడు అయిన పవన్ కళ్యాణ్ గారిని గెలిపించుకున్నారు. అంత ఓర్పు నేర్పు కలిగిన వాళ్ళు జన సైనికులు. మీరంతా మాకు సపోర్ట్ చేసి, అలాగే ప్రతి ఆడబిడ్డలు మాకు సపోర్ట్ చేసినందుకు మా సానుభూతి పరులకు అందరికీ ధన్యవాదాలన్నా. మీరు మా యందు ఇంత మంచి దయ కల్పిస్తారని మేము ఎప్పుడూ అనుకోలేదు, ఊహించలేదు. మా యొక్క ఈ యజ్ఞం తొమ్మిది సంవత్సరాల యజ్ఞం ఈరోజు మా అన్నకి నెరవేరింది. మీ అందరితో మా అన్న తరపున, మా జనసైకుల మా సైన జన సైనికులందరి తరపున నేను మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అన్న. నాకు మీ అందరి సపోర్ట్ కావాలి. అలాగే మా జన సైనికులకి, మా అన్నకి, అందరికీ ఇలాగే ప్రతిసారి మీరు తోడుగా ఉండాలని కోరుకుంటూ, మీరు నేను కోరుకునేది ఒకటేనన్నా, మా అన్న తరపున కానీ మా జన సైనికుల తరపున కానీ మేము ఎవరు జోలికి పోము, మేము ఎవరితో గొడవలు పెట్టుకోము. మా జోలికి వస్తే వరకు మా జన సైనికుల సంగతి మీకు తెలిసే కన్నా గ్లాసు పరిగిద్ది, పదును ఎక్కువ. దానికి నేను చేస్తే మా అభిమానులు చాలా సెటైర్లు రాశారు నా మీద, పర్లేదు, సహజం అది. ఒకరి మీద కామెంట్ చేయటం అనేది సహజం. ఎవరైతే ధర్మాన్ని పాటించరో వాళ్ళు ఓడిపోతారని నిదర్శనం కూడా చూపించాను, చూపించారు ఈరోజు ప్రజలంతా. దానికి నిదర్శనం ఈరోజు మీరంతా చూశారు. దాని గురించి ప్రత్యేకంగా కూడా చెప్పాల్సిన అవసరం లేదని నేను అనుకుంటున్నాను. ఒకటే మేము మా తరపు నుంచి మేము చెప్పేది ఒకటే, మీరు ఏ పార్టీ అయినా సరే, ఎవరైనా సరే, మీకు ఎటువంటి సహాయం కావాల్సి వచ్చినా సరే మా జన సైనికులు, మా పవన్ కళ్యాణ్ అన్న ఎప్పుడు వా పార్టీ ఈ పార్టీ అని చూసే వ్యక్తి కాదు, అందరికీ సహాయం చేసే మనసున్న వ్యక్తి అండి. మీరందరూ ఈరోజు పిఠాపురంలో డెబ్బై ఐదు వేల మెజార్టీతో గెలిపించారండి. అటువంటి వ్యక్తి దేవుడని చాలామంది అంటారు. దేవుడు అంటే నేను నిజంగా నాకు తెలిసి దేవుడు ఉన్నాడో లేడో అయినా మనం నమ్ముతాం, కానీ అది నేను చూడలేదు. నాకు తెలిసిన వ్యక్తి సినిమా పరంగా అయితే పవన్ కళ్యాణ్ గారు అంటే అభిమానం, నాకు ఎటువంటి అభిమానం లేదండి. ఒక పది మందికి సాయం చేయడంలో పవన్ కళ్యాణ్ గారిని మించిన వ్యక్తి నేను ఇంతవరకు నాకు పుట్టి నేను పుట్టి ముప్పై రెండు సంవత్సరాలండి. ముప్పై రెండు సంవత్సరాల్లో పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారి లాగా ఏ రోజైనా ఆయన సొంత డబ్బులు, ఆయన జేబులో డబ్బులు తీసి పెట్టిన నాయకుడిని నేను ఇంతవరకు చూడలేదు, ఒక పవన్ కళ్యాణ్ గారిని తప్పితే. మీరు ఇలాంటి సపోర్టు మా అందరి జన సైనికులకి, మా పవన్ కళ్యాణ్ గారికి ఎప్పుడు ఇలా ఉండాలని కోరుకుంటూ మీ మామిడి Siva Sankar. జై జనసేన, జై హింద్.